అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు రైతుల ఖాతాలో డబల్ ధమాకా అండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయకుండా వెళ్ళిపోతుంది చాలామంది. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది, మేము చూసాం కదా వెళ్ళిపోదాం అనుకోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ చూస్తారు, స్క్రోల్ చేస్తున్న ఆ వీడియో కూడా మీరు చూసి పథకాల గురించి తెలుసుకుని అప్లై చేసుకుంటే డబ్బులు వస్తాయి. డబ్బులు పోయే కాకుండా డబ్బులు వచ్చే కూడా చూడండి. ఓకే, రేపు 30 తేదీన రైతు పండుగ అయితే చేయబోతున్నారు తెలంగాణలో. సో పలు జిల్లాల్లో అయితే కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ యొక్క కార్యక్రమానికి అయితే రాబోతున్నారు. రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, రేపు వివిధ కారణాల వల్ల ఎవరైతే రైతు రుణమాఫీ డబ్బులు రాలేదో వారికి ఆ డబ్బులు విడుదల చేస్తున్నారు. దాంతోపాటు సన్న వడ్లు ఏవైతే ఉంటాయో వాటికి బోనస్ 500 రూపాయలు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఖాతాలో పడుతున్నాయి. రేపు మరలా ఇంకో దఫా ఈ 500 రూపాయలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా పడటం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో రైతు రుణమాఫీ వివిధ కారణాలు, ఆధార్ కార్డు లేకపోవడం, బ్యాంక్ అకౌంట్ డెడ్ అయిపోవడం, వేరే బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అయిపోవడం, లేకపోతే ఆ బ్యాంక్ అకౌంట్ అక్కడ క్లోజ్ చేసేయడం, దాన్ని మామూలుగా యాక్టివ్లో లేకపోవడం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇలాంటివన్నీ రెక్టిఫై చేసి మినిమం 2 లక్షల పైన రైతులకైతే రైతు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. 5,000 కోట్లు ఎన్నో పక్కన పెట్టారు, ఈ డబ్బులు వాడలేదు. సో రైతులు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలి. అటువైపు ఆపోజిషన్ పార్టీ బీఆర్ఎస్, బీజేపీ కూడా చాలా పెద్ద ఎత్తున అయితే విమర్శలు చేస్తున్నాయి కదా, వారందరి నోటికి తాళాలు వేయడానికి ఈ కార్యక్రమం మరలా అయితే రేపు రైతు పండుగ నవంబర్ 30 అయితే ప్రకటించి ఈ డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరికైనా రాలేదంటే కంగారు పడద్దు. రేపటి నుంచి వరుసగా వారం రోజుల పాటు ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. దీంతోపాటు బోనస్ డబ్బులు కూడా పడటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు కనబడుతుంది, సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు కనబడతాయి. Thank you.